హాయ్ అండి అందరికీ, welcome to Sirivenkat Yohith 4 YouTube channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను మీ శిరీష. <laughs> ఈరోజు ఆంధ్రాలో ఉయ్యూరు దగ్గర వీరమ్మ తల్లి తిరునాళ్ళు చేస్తారండి. అక్కడ టెంపుల్ ఉంటుంది, అక్కడ బాగా చేస్తారు, ఎవ్రీ ఇయర్ చేస్తారు, చాలా చాలా ఫేమస్ అంటండి. అయితే వీరమ్మ తల్లికి
500 సంవత్సరాల చరిత్ర ఉందండి మన ఊరిలో.
ఉందండి. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు దగ్గర పెదకడియం అనే గ్రామంలో యాదవ కులానికి చెందిన బొడ్డువారి ఆడపడుచుగా వీరమ్మ తల్లి జన్మించిందండి. తండ్రి పరశురామయ్య, తల్లి పార్వతమ్మ. పార్వతీ పరమేశ్వర్ల వరప్రసాదంగా జన్మించింది మన వీరమ్మ తల్లి. అందుకోసమే వీరశివమ్మ అని పేరు పెట్టారు. చిన్నతనం నుంచి భక్తి శ్రద్ధలతో దైవ చింతనతో పెరిగింది. ఉయ్యూరు గ్రామానికి చెందిన యాదవ దంపతుల కులానికి చెందిన పారుపూడి చలమయ్య చెల్లమ్మల పెద్ద కుమారుడు చింతయ్యతో ఆమెకు 8వ ఏటని జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు పెదకడియంలో వీరమ్మ తల్లికి వివాహం చేశారు. కొంతకాలం పుట్టింట్లోనే ఉంది వీరమ్మ తల్లి. యుక్త వయసు వచ్చాక ఉయ్యూరు అత్తవారింటికి కాపురానికి పంపించారు పుట్టింటి వాళ్ళ తల్లిదండ్రులు. అత్తవారింట్లో అందరి అభిమానాన్ని సొంతం చేసుకుంది మన వీరమ్మ తల్లి. అత్తగారైన మేనత్త మేనమామలను మెప్పించింది, అందరు ప్రశంసలు పొందింది. మరిది భోగయ్యను బిడ్డలా చూసుకునేది. చుట్టుప్రక్కల వారికే కాకుండా బంధువులు అంతటిలో ఆమె ఉత్తమ ఇల్లాలుగా పేరు ప్రతిష్టలు తెచ్చుకుంది మన వీరమ్మ తల్లి, సంపాదించుకుంది. అలాగే భర్తను బాగా చూసుకునేది, అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఇంతలో ఏమైందంటే భోగయ్యకు వివాహం జరిగింది. అచ్చమ్మ అనే ఆవిడతో వివాహం జరిగింది. ఆమె గర్విష్టి విద్యాహీనురాలు. విద్యాహీనురాలు అంటే చదువు లేదు అని అర్థం. ఆమెకు వీరమ్మ మీద అసూయ కలిగింది. వీరమ్మ తల్లి మీద ఊరంతా తోటికోడల్ని వీరమ్మను అట్లా మెచ్చుకుంటుంటే ఆమెకు నచ్చేది కాదు. వదిలేసి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. సాధ్వి వీరమ్మ తల్లి అత్తమామ మరిదిని నచ్చచెప్పి ఒప్పించి తోటికోడలను మళ్ళీ అత్తవారింటికి వచ్చేటట్లు చేసింది. ఆమె మనసులోని అసూయను తొలగిపోయి తోటికోడళ్లతో అన్యోన్యంగా ఉంటూ ఊరి వాళ్లకు ఆదర్శంగా నిలిచారు ఈ తోటికోడలు. ఈలోపు భర్త మరణం, సహగమనం, సతీ సహగమనం, సజీవ దహనం అయిపోయారండి. వీరమ్మ తల్లి భర్త మరణించారు. ఈలోపు ఉయ్యూరు గ్రామంలో కరణం సుబ్బయ్యకు స్త్రీ వ్యామోహం ఎక్కువగా ఉండేది. అతని కళ్ళు సాధ్వీమణి మన వీరమ్మ తల్లిపై పడ్డాయి. ఆమెను సొంతం చేసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. తన భావమర్ది సీతయ్యను తనకు సహాయం చేయమని ఎన్నోసార్లు కోరాడు, బ్రతిమిలాడాడు. మంత్రతంత్రాలు తెలిసిన ఈ సీతయ్య మొత్తానికి బ్రతిమిలాడిన తర్వాత ఒప్పుకున్నాడు. ఒకసారి మేకలు గొర్రెలు మేత కోసం చింతయ్య భోగయ్య సోదరులు వాటిని తోలుకుని ఉత్తరాది వైపు అంటే బెజవాడ అవతల ప్రాంతానికి వెళ్ళారు. ఈ చింతయ్య వీరమ్మ తల్లి భర్త. ఇదే అదునైన సమయం అని భావించి తన భావమరుదిని సీతయ్యను ప్రేరేపించాడు. సీతయ్య ప్లాన్ వేసి తన నౌకరితో విషం పూసిన సొర ముళ్ళును ఇచ్చాడు. చింతయ్యపై రహస్యంగా ప్రయోగించమని చెప్పి పంపించాడు. గొర్రెల మంద దగ్గర నిద్రిస్తున్న చింతయ్యను నౌకరి సొరముళ్ళతో పొడిచి చంపేశాడు, హత్య చేశాడు. ఆ బాధ భరించలేక చింతయ్య చనిపోయారు. తమ్ముడు భోగయ్య అన్న శవాన్ని ఉయ్యూరుకు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న వీరమ్మ తల్లి తల్లడిల్లిపోయింది. తాను ఎంతోగానో గాఢంగా ప్రేమించుకున్న తన భర్తను చూసి తట్టుకోలేకపోయింది. తన భర్తను సహగమనం చేసుకోవాలని, అంటే సజీవ దహనం చేయాలని నిశ్చయించుకుంది. తన భర్త హత్యకు కారణం సుబ్బయ్య అని తెలుసుకుని తన వంశం నిర్వంశం కావాలని శపించింది. సుబ్బయ్య అకస్మాత్తుగా చనిపోయాడు. సుబ్బయ్య వంశం కూడా నిర్వంశం అయిపోయింది. తన పుట్టింటి వారు కూడా వీరమ్మ మళ్ళీ పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టారు. వాళ్ళ వంశం కూడా నిర్వంశం కావాలని శపించింది. సతీ సహగమనానికి ఉయ్యూరు జమీందారు గారు, గోల్కొండ నవాబు ప్రతినిధి జిన్నా సాహెబ్ గారు కూడా అంగీకరించారు. వీరమ్మ మహిళ ఒక్కొక్కటిగా బయటపడుతూ వచ్చాయి. ఆమె అంటే భక్తి పెరిగింది. చితి ఏర్పాటు చేశారు. అగ్నిగుండం ఏర్పాటు అయింది వీరమ్మ తల్లి కోసం. తవ్వడానికి ఉప్పర్ కులస్తులు ఒప్పుకోలేదు. మాదిగ వారు వచ్చి తవ్వారంటండి. అందుకే సిడిబండి నాడు ఆ కులానికి ప్రాధాన్యత ఏర్పడింది. ముత్తైదువులు పసుపు దంచుకుంటే రోలు పగిలింది అని చెప్పి వీరమ్మ తల్లి మోకాలు అడ్డుపెట్టి రోలుపోటు వేసింది. ముత్తైదువులకు పసుపు కుంకుమ పంచిపెట్టింది. ఆమె దంచిన రోలు ఇప్పటికీ ఆలయం దగ్గర కనిపిస్తూ ఉంటుంది. చింతయ్య చితికి తమ్ముడు భోగయ్య చితి అంటించాడు. వేలాది ప్రజలు బోరున విలపిస్తున్నారు. అత్తమామ బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు. పుణ్య స్త్రీలతో పసుపు కుంకుమ పెట్టించుకుని శిరోజాలకు పూలు అన్నీ అలంకరించుకుని నిండు ముత్తైదువులాగా రెడీ అయింది మన వీరమ్మ తల్లి. పెళ్లి కూతురి తరహాలో రెడీ అయ్యి పుష్పాలను శిరోజాలకు అందంగా అలంకరించుకుని ఈ మన సాధ్వీమణి తల్లి పతివ్రత శిరోమణి వీరమ్మ తల్లి భర్త చితికి 3 సార్లు ప్రదక్షిణ చేసి బగబగమండే మంటల్లో తాను భర్త చితిపై చేరి అగ్నిగుండంలో సహగమనం చేసుకుందండి. సజీవ సహనం అయిపోయింది వీరమ్మ తల్లి. ఆదర్శ తల్లిగా, మహిమగల తల్లిగా, ఆదర్శ మహిళగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజా నీరాజనాలు అందుకుంటుంది మన వీరమ్మ తల్లి. రాజప్రతినిధి జిన్నా సాహెబ్ వీరమ్మను నమస్కారం చేసి ఇంటికి వెళ్ళి నిద్రపోయాడు. ఆ రాత్రి నిద్రలో వీరమ్మ తల్లి భర్త చింతయ్యతో సహా మహా తేజోవంతంగా సర్వాలంకరణ శోభతో కనిపించారు. స్త్రీలు పూజలు చేస్తున్నట్లు, వీరమ్మ వారి కోరికలను తీరుస్తున్నట్లు గండదీపాలు కాంతులతో అమ్మ తల్లిని ఒక దుష్టశక్తిని కాలుతో తన్నుతూ ఊయల ఊగుతున్నట్లు, గుడి ప్రక్కన ఒక పెద్ద చెరువు, అందులో మంచి తామర పుష్పం వికసించినట్లు ఎంతో అందంగా కనిపించిందంటండి సాహెబ్ గారికి.
ఆ కలలో అమ్మవారు అలా ప్రత్యక్ష దర్శనం అయ్యారంట ఆయనకి. ఉదయం లేచి జమీందారు గారిని పిలిపించారంట. అదే స్వప్నం ఆయనకు కూడా కలలో కనిపించిందని చెప్పారు. ఇంకేముంది, ఆలయ నిర్మాణం, తిరునాళ్ళ ఏర్పాట్లు. తిరునాళ్ళంటే మామూలుగా ఉండదండోయ్. చూసారా ఎంతమంది జనాలు, ఎంతమంది భక్తులు వస్తున్నారో. అందరూ ఆలోచించి వీరమ్మ అత్తమామతో సంప్రదించి గ్రామస్తులు సమావేశం జరిపి సహగమనం జరిగిన చోటే ఆలయాన్ని నిర్మించారు. చెరువు తవ్వించారు. విగ్రహాలకు ఊయల స్తంభాలను తయారు చేశారు. అలాగే భక్తజన సందోహం మధ్య వైభవంగా, అంగరంగ వైభవంగా అమ్మవారిని, వీరమ్మ తల్లి వారిని ప్రతిష్ఠించారు. అలాగే ఇద్దరు విగ్రహాలను, చింతయ్య వీరమ్మ తల్లి విగ్రహాలను తయారు చేసి ముందుగా మొట్టమొదటిసారిగా మెట్టినింటి వారు, తర్వాత రాజుగారు, గ్రామస్తులు అందరూ సమక్షంలో ఇలా చక్కగా ప్రారంభించారు. ప్రభుత్వ అధికారులు ధర్మకర్తలుగా వ్యవహరించేటట్లు చేశారు. అంటే ప్రభుత్వ అనుమతితో వీరమ్మ తల్లి తిరునాళ్లను నిర్వహించారు. నేటికి పసుపు కుంకుమ పోలీసులు ఇచ్చిన సారుతోనే సంబరాలు ప్రారంభం అవుతాయి. సహగమనం జరిగిన 2-3 రోజులకే మాఘశుద్ధ ఏకాదశి రావటం, అది భీష్మ ఏకాదశి కావటం, ఆ రోజు నుంచి ఉత్సవాలు కూడా ప్రారంభం మొదలుపెట్టారండి. చరిత్ర కాలగర్భంలో కలిసిపోయిన వీరమ్మ తల్లి మహిమలు మాత్రం నిత్య నూతనంగా నమ్మిన వారికి నమ్మినంతగా శుభం కలిగించే తల్లి మా వీరమ్మ తల్లి. 15 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఏ ఇంట్లో కూడా ఈ 15 రోజులు పసుపు దంచరు. పెళ్ళిళ్ళు శుభకారు పసుపే కాదండి, పసుపు కుంకుమ కారం ఏది దంచరు. పెళ్ళిళ్ళు కూడా చేసుకోరు. పెళ్ళి అయిన వారు సహితం కూడా ఎంతో పవిత్రమైన ఈ దినాలలో బ్రహ్మచర్యం చేస్తారు. ఎంతో పవిత్రంగా ఎంతో పవిత్రమైన ఈ 15 రోజులు ఎంతో పవిత్రంగా చేస్తారండి. అలాగే చరిత్ర కాలగర్భంలో కలిసిపోయినా కానీ మన వీరమ్మ తల్లి నిత్య నూతనంగా నమ్మిన వారికి నమ్మినంత శుభం కలిగే తల్లి మన వీరమ్మ తల్లి. భక్తులు ఎంతో ఉయ్యూరులో చాలామంది భక్తులు రష్గా, చాలా రష్గా ఉంటుందండి. ఉయ్యూరు నుంచే కాదండి, ఎక్కడెక్కడి నుంచో చాలా దూర దూరాల నుంచో ఎన్నో వేల మంది కూడా వస్తారు. చాలా రష్గా ఉంటుంది. చూడండి, అసలు కాలు పెట్టడానికి, కొంచెం నడవడానికి కూడా స్పేస్ లేనంత రష్గా ఉంటుంది ఉయ్యూరు తిరునాళ్ళలో. ఆ అమ్మవారిని దర్శించడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూనే ఉంటారండి.
చేసాను వాళ్ళకి.
అమ్మవారి చరిత్ర చూశారు కదండి, ఎంతో అద్భుతంగా మన వీరమ్మ తల్లి అమ్మవారు చరిత్ర ఉందండి. ఆవిడ మామూలు సామాన్యమైన మహిళగా జన్మించిన ఈ రోజున మంచి గొప్ప దేవతగా ప్రజలందరి నమ్మకాన్ని గెలుచుకుని అందరి చేత పూజలు అందుకుంటున్న తల్లి మన వీరమ్మ తల్లి అండి. ఇదేనండి మన వీరమ్మ తల్లి చరిత్ర. ఇంతే ఫ్రెండ్స్, వీరమ్మ తల్లి చరిత్ర మీకు నేను ఈ విధంగా చెప్పాను. మీకు కూడా నచ్చిందా అమ్మవారి చరిత్ర? చూసారా? ప్లీజ్ చూడండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మ్యారేజ్ అవ్వకముందు మా శ్రీవారు మా వారు వెళ్ళేవాళ్ళంట, చాలా ఫేమస్ అని చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత మ్యారేజ్ అయింది, వెంటనే బాబు, తర్వాత మళ్ళీ పాప, అలా చిన్న చిన్న పిల్లలతో నన్ను ఎప్పుడూ తీసుకెళ్ళలేదండి. ఆ తర్వాత పిల్లలు అదిగోండి కొద్దిగా పెద్దగా అయిన తర్వాత నన్ను కూడా తీసుకెళ్ళారు. మేమంతా కలిసి అలా తిరునాళ్ళకి వెళ్ళాము. చాలా బాగుంది, కాకపోతే ఫుల్ రష్గా కూడా ఉంటుంది. ఇంకా ఆ తిరునాళ్ళలో మేమంతా అలా కలిసి ఫొటోస్ దిగేసాము. చూడండి మా పాప ఎలా చేస్తుందో. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఆయన ఒక్కళ్ళే ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళు. నాకు చిన్నపిల్లలతో కుదరదని చెప్పి ఆయన ఒక్కళ్ళే వెళ్ళొచ్చేవాళ్ళు. తర్వాత కొంచెం పిల్లలు పెద్దగా అయిన తర్వాత మా అందరిని కూడా తీసుకెళ్ళారు. <laughs> నేను వెళ్ళటం అయితే అదే ఫస్ట్ టైం అండి. తిరునాళ్ళు అంటే తెలుసు కదండి మీ అందరికీ ఎలా ఉంటుందో, ఎంత రష్గా ఉంటుందో, సేమ్ అలానే ఉందండి. చాలా రష్గా ఉంది. నేనైతే ఎప్పుడు తిరునాళ్ళకు కూడా ఎప్పుడు వెళ్ళలేదు, అదే ఇంకా ఫస్ట్ టైం వెళ్ళటం చూడటం కూడా. ఆ తర్వాత టెంపుల్లోకి వెళ్ళిపోయామండి. చాలా బాగుంది. అంత రష్ కాకపోతే చాలా రష్గా ఉంది. పిల్లలు కొద్దిగా పెద్దగా అయ్యారు కాబట్టి సరిపోయింది, కానీ చిన్న పిల్లలతో అయితే చాలా కష్టం అయ్యేది. పిల్లల్ని ఎత్తుకుని అక్కడ ఎగ్జిబిషన్లో లాగా చక్కగా అన్నీ ఉన్నాయండి. పిల్లలు ఆడుకునేవి కూడా చక్కగా వాళ్ళు <laughs> అలా ఆడుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది. పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి అలా బాగా ఆడి ఆడి అలసిపోయారండి. అదిగోండి మళ్ళీ <laughs> ఏమో తింటున్నారు. పిల్లలతో అంతే కదండి, కొంతసేపు ఆడతారు, కొంతసేపు ఆకలి ఆకలి అంటారు. ఇంకా బయటికి వెళ్తే అట్లా పిల్లల్ని బయటకు తిప్పినట్టు ఉంటుంది, అవి ఇవి చూసినట్లు కూడా ఉంటుంది. ఎందుకంటే మా పాప ఏదో కావాలని అడిగింది, వద్దు అన్నందుకు అలిగి కూర్చుంది. పక్కన వాళ్ళు కూడా <laughs> అలానే చూస్తున్నారు. ఇంకా అవేనండి తిరునాళ్ళ విశేషాలు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, <laughs> ఎవరి కాళ్ళు బిజీ బిజీగా తిరుగుతూనే ఉన్నారు. తిరునాళ్ళల్లో మనం కొనుక్కోవాలే కానీ బోల్డ్ అని ఐటమ్స్ పెడతారు. మన దగ్గర మాత్రం ఫుల్గా మనీ తీసుకుని వెళ్ళాలి. కొనుక్కోవాలి అంటే అనుకుంటే మాత్రం.
తిరునాళ్ళకి వెళ్ళే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఖచ్చితంగా ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే మనీ మాత్రం చక్కగా ఎక్కువగా తీసుకుని వెళ్ళండి. ఈ తిరునాళ్ళనే కాదు, ఎక్కడ తిరునాళ్ళైనా ఇలానే ఉంటుంది అనుకుంటా మ్యాక్సిమం. ఇంకా లేడీస్కి అయితే మరీను ఇంకా చెప్పనవసరం లేదు, ఎన్ని ఐటమ్స్ ఉంటాయో. ఇయర్ రింగ్స్ అని, హెయిర్ బ్యాండ్స్ అని, ఇంకా ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఏంటంటో చాలా చూశానండి. <laughs> చూసిన దగ్గర చాలా టైం చూసి చూడాలి, అది కావాలి ఇది కావాలి అనిపిస్తుంది ఎక్కువసేపు మనం తిరుగుతూనే ఉంటే. కానీ ఏదో ఒకటో రెండో తీసుకుని వచ్చేయాలి. మనీ ఉంటే మాత్రం ఫుల్గా <laughs> కొనుక్కోవచ్చు. అన్ని ఐటమ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి లేడీస్కి. అలాగే చిన్నపిల్లలకు కూడా టాయ్స్, బొమ్మలు రకరకాలుగా ఉంటాయి. పిల్లలు మాత్రం వదిలితే ఇంకా అక్కడి నుంచి రాలేము. అవి కావాలి ఇవి కావాలి చెప్తూనే ఉంటారు. వాళ్ళకి ఏదో ఒకటి కొనిపెట్టి పక్కన కూర్చోబెట్టాలి. అంతకుమించి మనం వాళ్ళతో మెయింటైన్ చేయలేమండి. వీరమ్మ తల్లి అమ్మవారు చరిత్ర గురించి ఎంత చెప్పినా తక్కువేనండి.
పక్క జలుబు ఐస్ క్రీమ్.
నాకు తెలిసింది ఏదో కొద్దిగా చూసుకుని చదువుకుని మీకు చెప్పాను. మీకు కూడా నచ్చిందా? తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి కంపల్సరీ కొద్దిగా అయినా తెలుసుకోండి. అంతా తెలుసుకోలేకపోయినా కొంచెం తెలుసుకున్నాను. ఆవిడ చరిత్ర ఇంకా ఎంతో ఉంటుందండి, ఎంతో ఘనమైన చరిత్ర, ఎంతో అద్భుతంగా ఉంటుంది కదండి. ఇంకా అదేనండి మా తిరునాళ్ళ జర్నీ. ఎలా ఉంది మీకు? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, టాటా, బాయ్. ఇంకా వాచ్ చేస్తూనే ఉండండి, పిక్స్ వస్తూ ఉన్నాయి.